హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మీకు ఒక విషయాన్ని చెప్పబోతున్నాను. నిన్న నేను హైదరాబాద్కి వెళ్ళాను. హైదరాబాద్కి వెళ్ళి నైట్ 1 o'clock మా ఇంటికి వచ్చాను అనమాట. వచ్చే లోపలే నాకు ఒక దృశ్యం అయితే కనువిందు చేసింది మా అన్నను. ఏం చేసిందంటే, ఇంట్లో ఉన్న పిల్లలున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, దయచేసి పేరెంట్స్ వద్దు, ఆ టైంలో వెళ్ళకండి, ఈ టైంలో వెళ్ళకండి అంటే దయచేసి అమ్మ వెళ్ళకండి. ఏం జరిగిందో తెలుసా? చూపిస్తాను ఆగండి. దా నువ్వు జరిగిన ఒకసారి అటు వెళ్ళి కూర్చోండి తల్లు, కూర్చో, చూపించు, కాలు చూపించు. ఇదిగోండి, నిన్న ఈవినింగ్ టైంలో అంటే దాదాపుగా 4 o'clock ఆ టైంలో ఇదిగోండి చూసారా? చూడండి, నా గుండె తరుక్కుపోతుంది. నవ్వుతున్నాను, కొంచెం బాధపడాలని తమ్లైన్ పెట్టుకున్నాం, బాధపడాలని తమ్లైన్. సో చూడండి, మొత్తం డావా మీద, అవతల ఇంటి వాళ్ళ డావా మీద ఆడుకోవడానికి వెళ్ళిందంట. వాళ్ళ అమ్మ వద్దన్నా కానీ ఆడుకోవడానికి వెళ్ళేందుకు చూడండి ఎలా జరిగిందో. సో అందుకే పేరెంట్స్ మాట వినాలి. ఇప్పుడు మొత్తం కాలు ఇట్లా అయింది, అంటే పైన వేడికి ఇట్లా కాలు గాలి బొబ్బలు ఎక్కాయి, అంత వేడి, చెప్పులు లేకుండా మళ్ళీ. ఎందుకని ఎందుకు వెళ్ళా, ఎందుకు నవ్వుతున్నా చెప్పు. రేపు ఎగ్జామ్ అండి, ఫైనల్ ఎగ్జామ్, రేపు ఫైనల్ ఎగ్జాము.
వాలీబాల్ ఆడుతున్నాం, ఫుట్బాల్ ఆడుతున్నాం. ఆడినంతసేపు ఆడాము, తర్వాత ఏమైందో తెలియదు, బొబ్బలెక్కి.
అంటే ఆ ఆట మీద, డాబా మీద ఫుట్బాల్ ఆడావా? డాబా మీద,
నువ్వే గౌతమ్.
డాబా మీద ఫుట్బాల్ ఆడిందండి. ప్లీజ్ పిల్లలు ఎవరైనా సరే మమ్మీ డాడీ వద్దంటే వెళ్ళకండి. అసలు ఎండ చాలా తీవ్రంగా ఉంది, సరేనండి? చాలా తీవ్రంగా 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 ఉంది కాబట్టి చెప్తున్నాను, దయచేసి వినండి, ఓకేనా? Thank you so much అండి. ఏమైంది?
ఎవరు?
వీళ్ళంత హుషారు తెలుసా అండి, మామూలు హుషారు కాదు. ఏ ఇట్లా చిన్నదాన్ని, నీ పేరేంటి చెప్పు?
విజయచిగా విజయచిగా
నువ్వు జచ్చిక కాదు, న్యూ జస్విక,
విజయచిగా.
న్యూ జస్విక.
నువ్వు.
Jashvika.
నీ పేరేంటి?
Teja, my name is Tejasvi Lakshmika.
ఓహో, మొత్తం పిలవాలా? పిలిస్తే దూరం నుంచి my name is Tejas Lakshmika అని పిలవాలా?
My name is Tejaswi Lakshmika.
తినొచ్చేసి, అంటే ఈ వ్లాగ్ కొత్తగా చూసారో తెలియదు, తినొచ్చేసి మా సునీత వాళ్ళ తమ్ముడు వాళ్ళ పిల్లలు అనమాట ఇద్దరు. హాయ్ చెప్పు అందరికీ.
Hi.
మీ ఛానల్ పేరు చెప్పు, యూట్యూబ్ ఛానల్ పేరు.
VS Family Law.
నువ్వు చెప్పు చిన్నమ్మలు.
VS Family Law.
నేనెవరు?
Chandu Mama.
Chandu మామ.
Mama.
లబ్బు.
Love you.
ఈ అలాబు అనేది నా దగ్గర నుంచి వచ్చింది తెలుసా?
మస్తు అసలు ఎంత యాక్టివో. లబ్బు.
చిన్నప్పుడు పాలకన్నం రాక అలబ్బు అనేదాన్ని. ఇప్పుడు మొత్తం స్ప్రెడ్ అయిపోయింది మా ఫ్యామిలీ.
లబ్బు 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 అని. సో అదనమాట. ఈరోజు ఇంట్లో రొయ్యల పలావ్ చేసుకున్నాము. ఎలా ఉంది రొయ్యల పలావ్? ఎవరు తిన్నారు?
నేను.
నువ్వు కూడా తిన్నావా?
ఇప్పుడే తిన్నా.
నేను ఇవ తినలే.
నువ్వు తినొద్దని చెప్పాను కదా.
తిన్నది.
తిన్నా.
దొంగ తినొద్దంటే అట్లా దొంగచాటుగా తినకూడదు. ఎలా ఉంది చిన్నమ్ములు?
బాగుంది.
బాగుందా?
సూపర్.
సూపర్ అంట. సో ఇదన్నమాట అండి.
ఇంకొక బొమ్మ.
ఇవాళ చాలా ఫంక్షన్స్, ఇందాక ఒక ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చాను, అలసిపోయాను ఎండలో.
కొత్త డైరీ పిండి.
అయ్యయ్యో బాబు బొమ్మ ఏం చూపించు. హైదరాబాద్లో ఉన్నప్పుడు కొన్నాం అది.
హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎక్కువ బార్బీస్ కొనేవాళ్ళం కదా.
మా సుంత వంటగదిలో ఉందండి. హాయ్ చెప్పు సుంత.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈవినింగ్ అయింది కదా, గిన్నెలన్నీ సర్దేసి టీ అయితే పెట్టా అనమాట.
నువ్వు కనిపించట్లే, ఎక్కడో దూరంగా ఉన్నావు.
ఉన్నానా? గుర్తుందా? మీరు జూమ్ చేయండి కొంచెం.
జూమ్ చేస్తే పగిలిపోద్ది. ఓకే ఓకేలే. అండ్ అలాగే నీ ముకుందా జ్యువెలర్స్లో వీడియోస్ చూసి కొంతమంది మొన్న ఇది నిజమేనా అని అడుగుతున్నారు. అవునండి, 9-8 తులాల్లోనే మనకి అంత గోల్డ్ అయితే వస్తుంది. నేను పెట్టిన గోల్డ్ చూపించాను కదా, గోల్డ్ సెట్ అంతా కూడా, బంగారం అంతా కూడా అన్ని తులాల్లోనే వస్తుంది. చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరియన్స్ ఇవ్వడం అనేది వాళ్ళ యొక్క ప్రత్యేకత అనమాట అండి. చాలా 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 బాగుంటాయి. అండ్ అలాగే నేను అందుకే నేను చూపిస్తున్నాను, చాలా తక్కువ వెయిట్లో ఉన్నట్టుగానే చూపిస్తున్నాను. నేనైతే ఎలా గోల్డ్ కొంటాను అదే ఉద్దేశం పెట్టుకో ఎంత అయితే చేస్తానో అంతే చెప్తున్నాను అనమాట. సో యోధా అయితే లేదు, యోధా అయితే వాళ్ళ మధుమామ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. మధు వాళ్ళు తీసుకుని వెళ్ళారు. అసలు దీవెన గాడు ఒప్పుకొని కూడా ఒప్పట్లేదు, తీసుకెళ్ళే దాకా వాడు అదనమాట. ఓకేనండి. And thank you so much అండి, thank you so much for watching. And అలాగే దీంట్లో మీకు మేము ఇంకో డ్రెస్ ఓపెనింగ్ వీడియో ఉంది, అది కూడా చూపిస్తాను, చూసేయండి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందాక
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సో ఈరోజు ప్యాకెట్ ఓపెన్ చేసేద్దాము. మమ్మీ ఎవరికి ఇవి? సారీస్ టూ అనుస్ కలెక్షన్సా? వావ్, ఇది నీకా? సైజ్ చేయించుకోవాలేమో కదా. సైజ్ అంటే అందరికీ పెద్ద సైజే వచ్చింది, కానీ బ్లౌజ్ బాగుంది, ఫిట్టింగ్ అంతా కూడా.
పెద్ద సైజ్ అంటే మనం సైజ్ చేయించుకోవాలి. Boat neck.
Boat neck అమ్మకు వస్తుందేమో ఇది కదా.
ఇంత పెద్దగా.
అవును, కానీ బాగుంది కదా. బోట్ నెక్లో నీట్గా ఇచ్చింది.
ఇలా నేను కుట్టమండి.
శారీ కదా.
పర్పుల్ వారోత్సవాలు. ఇప్పుడు నువ్వు వేసుకుంది కూడా పర్పులే ప్రజెంట్. ఇదిగో కెమెరా చూపిస్తున్నా, మనకు చూపించట్లే. చీర అంతా ఇలా ఉంది కదా, బాగుంది. అనూస్ కలెక్షన్లో అసలు బాగుంటాయి అనూస్ కలెక్షన్స్లో.
లైట్ వెయిట్ ఉంది, లైట్ వెయిట్గా ఉంది కదా.
బాగుంది మమ్మీ. పోల్చే
ఓహో, ఇక్కడ బార్డర్ రావటం వల్ల బ్లౌజ్ ఇలా వచ్చింది.
ఈ కలర్ మమ్మీ బుక్ చేసింది. కెమెరాలో ఏ కలర్ అవపడుతుంది?
ఇది కూడా బ్లౌజ్ కుట్టారు,
టొమాటో పింక్ షేడ్ బ్లౌజ్ వర్క్తో వచ్చింది మమ్మీ. ఇది వర్క్
బాగా కుట్టారు ఇవి.
ఇట్లా ఉంది మమ్మీ. అంటే ఫ్రీ సైజ్ వచ్చినట్టుంది మమ్మీ. మనం కొంచెం సైజు
ఇక్కడ నడుము దగ్గర సైడ్ చేయించుకోవాలి, హ్యాండ్స్ నడుము.
కొంచెం అడ్జస్ట్ చేయించుకోవాలి. బాగుంది.
సారీ బాగుంది కలర్.
ఇటున్నాను, బాగుంది మమ్మీ. నువ్వు చీర కట్టుకొని రీల్ చేస్తావా మమ్మీ? చాలా రోజులు నువ్వు చీర కట్టుకోక కదా.
అవును,
జబర్దస్త్ చిన్నప్పటి నుంచి కట్టి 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 చాలా రోజులైంది మళ్ళీ నువ్వు కట్టుకోక చీర. సూపర్
సేమ్ డిజైన్.
బాగుంది. మొత్తం చూస్తున్నాను, డ్యామేజ్ ఉన్నాయా లేవో చూసుకోవాలి కదా. జరుగుతుంది ఒకసారి అటు చూడు, అటు చూడు.
లేదు,
బాగుంది. కట్టుకుంటే సూపర్ ఉంటుందేమో కదా నీకు కదా. ఈ కలర్ బాగా కనిపిస్తుందా కెమెరాలో? రెండేనా? ఇంకోటి ఏదో బుక్ చేసుకుంటున్నా. ఓకే. సో ఇవన్నమాట అండి. మీకు నచ్చినట్టయితే మాత్రం మీరు కూడా కంపల్సరీగా తీసుకోండి.
బాగున్నాయి.
వాళ్ళకి సంబంధించిన నెంబర్స్, వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకేనా అండి? ఒకవేళ ఈ వీడియో మీరు ఇన్స్టాగ్రామ్ ద్వారా చూస్తున్నారు అనుకోండి, వాళ్ళ ఐడిని కొలాబరేట్ చేస్తాము, చూసేసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఇది నైట్ టైం పార్టీస్కి అయితే భలే ఉంటుంది కదా కదా. Thank you so much for watching అండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మా యొక్క ఛానల్ని. అలాగే మా ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో చేయండి. Thank you.